Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో కోడిగుడ్డు వంకాయ ఇగురండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. వంకాయ కోడిగుడ్డు కాంబినేషన్ కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయ ఇగురు కోసం వంకాయలను కూడా కట్ చేసుకోవాలండి. వంకాయల్ని మంచివన్నీ కూడా కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఉంటే కట్ చేసుకున్నప్పుడు చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని నీటిలో వేసుకోవాలండి. నీటిలో ఉప్పు వేసుకొని వేసుకోవాలి, లేదంటే వంకాయలు కలర్ చేంజ్ అయిపోతాయండి. అన్ని వంకాయలు కూడా నేను కట్ చేసేసుకున్నాను. వాటిని నీటిలో వేసి ఉంచానండి. మనం కోడిగుడ్డు వంకాయ ఇగురు కాబట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మూడు కోడిగుడ్లు తీసుకుని వాష్ చేసి తగినన్ని నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికిస్తున్నానండి. ఇప్పుడు నేను కర్రీకి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. కోడిగుడ్లు కూడా పెంకు ఒలిచేసి పెట్టానండి. వంకాయలు కూడా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ తయారీ విధానం చూద్దామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడు పసుపు వేసానండి. పసుపు వేయడం వల్ల మనకి కోడిగుడ్లు వేయించినప్పుడు ప్యాన్కి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసుకొని వేయించుకోవాలి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్లన్నీ కూడా వేయించేసానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత కోడిగుడ్లు తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. మనం ఈ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. కోడిగుడ్లన్నీ కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకొని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలండి, అప్పటి వరకు కూడా వేయించుకోవాలి. ఇది లంచ్ బాక్స్కి కూడా చేసుకోవచ్చండి. వంకాయలు తొందరగానే మగ్గిపోతాయి, కర్రీ కూడా తొందరగానే అయిపోతుందండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయలన్నీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీలో ఎంతమందికి కోడిగుడ్డు వంకాయ ఇగురు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. వంకాయలు వేసాక కలుపుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు మగ్గించుకోవాలండి. నేను ఒక రెండు నిమిషాల పాటు మగ్గించాను. ఇలా వంకాయలు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసానండి, కల్లుప్పు వేసాను. తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలండి. ఇది ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి, అంటే ఇప్పుడు ఇవి మనకి మగ్గిపోయినట్టు. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో, పొంగొచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. నేను ఇప్పుడు మూత తీసాను. కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకొంచెం దగ్గరికి రావాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలండి. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. టేస్ట్ కూడా అప్పుడే మనకి చాలా బాగా వస్తుందండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కోడిగుడ్డు వంకాయ ఇగురు రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.